మామూలుగా రాంగ్ చేసి చెప్పండి అక్క.
మా బిడ్డ డెలివరీ అయింది అక్క. అదే అది లేబర్ కార్డు పైసలు వస్తాయి కదా.
లేబర్ కార్డు ఉందా?
ఉంది.
అన్ని ఫామ్స్ ఇట్లా అన్ని తెచ్చిందా?
అన్నీ తెచ్చిన, అన్నీ తెచ్చిన, తీసుకొచ్చిన అక్క.
కూర్చోమ్మా. Labour card, labour card date ఉందా? వన్ ఇయర్ తర్వాతనే ఇది పనిచేస్తుంది అన్నమాట. అంటే వన్ ఇయర్ తర్వాత డెలివరీ కావాలి.
ఉన్నది.
రెండు వేల ఇరవై మూడు రెండో నెల అంటే వర్క్ చేస్తుంది అక్క.
ఉన్నదక్క.
దీని స్లిప్ ఏది? ఛానల్ చలానా. ఓకే, అది డిశ్చార్జి, ఇది కూడా ఒరిజినల్ వాళ్ళకే పోతుంది.
సరే.
కాన్పు సర్టిఫికేట్, ఇది హాస్పిటల్ పోయి సంతకం చేయించుకురమ్మని మొన్న నేను ఇచ్చిన కదా. ఓకే, ఇది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్. ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇది వాళ్ళకి ఒరిజినల్ ఇస్తాం అక్క. నీ దగ్గర ఇంకోటి ఉందా మరి?
ఉన్నది.
ఎందుకంటే పాపకి ఇది ఎప్పటికీ ఎల్లకాలం అవసరం కదా, అందుకోసం అనేసి ఇంకొకటి నీ దగ్గర ఉంచుకోవాలి.
అవును. ఉన్నదా?
ఓకే అక్క, ఈ శ్రమ్ కార్డు, పాపది ఆధార్ కార్డు, మీ పాప ఓకే, నీది ఆధార్ కార్డు, మీ పాపది ఆధార్ కార్డు. ఓకే, ration card, ration card ఇంకో స్లిప్ ఉంటుంది అక్క. సరే ఓకే, నేను దీంతో కొత్త రేషన్ కార్డు తీసుకుంటా. నీ బ్యాంక్ అకౌంటు, నీ ఆధార్ కార్డు, ఇద్దరు సాక్షులే ఆధార్ కార్డులు ఇవి. ఓకే ఓకే అక్క, ఒక్క నిమిషము. దీంతో ఒక ఫైల్ పెట్టాలి మనము. ఇక్కడ రెండు ఫోటోలు పెట్టాలి అక్క. రెండు ఫోటోలు తెచ్చారా?
సరే, తెచ్చిన.
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఒకటి రెవెన్యూ స్టాంప్ కావాలి, నా దగ్గర ఉంది. నువ్వు రాస్తావా ఒత్తుతావా?
వస్తా.
ఏం చేస్తావు అసలు నువ్వు?
కూలి పని అక్క.
మీ భర్త
లేడు, చనిపోయిండు.
స్టాంప్ ప్యాడ్ ఏది నాన్న? వస్తాను. ఇక్కడ ఈ దీని మీద ఇక్కడ నుంచి ఇట్లా స్టాంప్ పడాలి. ఇదంతా ఫామ్ నేను ఫిలప్ చేస్తాలే. ఇక్కడ పెట్టండి, ఇక్కడ ఇక్కడ పెట్టండి, ఇక్కడ ఒకటి. మీ పాప రాయదా ఈ ఫామ్స్? రాయమంటే రాస్తుందా? అని ఒక సెట్ జిరాక్స్ తీయాలక్క. జిరాక్స్ తీసాను ఇప్పుడు ఇవన్నీ ఒక సెట్.
సరే అక్క.
ఇప్పుడు ఆన్లైన్ చేద్దాం. ఇక్కడ తంబు వేయాలక్క, తంబు వేయండి. కొంచెం చేయి తుడవండి. ఓకే అక్క, తీసేసి పాపని రమ్మని చెప్పరా?
సరే.
తంబు పెట్టండి.
నీ తమ్ముడు రావట్లేదురా, కుర్చీ పెట్టు, కూర్చో అక్క. ఓకే అమ్మా, వచ్చింది, కూర్చోరా.
ఓకే.
ఇప్పుడు ఆన్లైన్ చేస్తే ఒక పది నిమిషాలు అవుతుంది. పది నిమిషాలలో అయిపోతే వెళ్ళిపోతుంది, కూర్చోండి అక్క.
ఉమ్. సరే అక్క.
ఇది వీడియో ఆన్లైన్ అయిపోయింది. ఇగో ఇది ఆన్లైన్ చేసినట్టుగా ప్రూఫ్ మీకు, ఇది మీ దగ్గర ఉంచుకోవాలి.
ఆ. సరే అక్క. ఆ.
ఇగో ఇవి ఒరిజినల్స్ అన్ని తీసుకోండి అక్క, మీ ఈ లేబర్ కార్డు అవన్నీ.
ఉమ్. ఆ, సరే అక్క.
ఇది ఇవన్నీ జిరాక్స్లు ప్లస్ ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇవన్నీ పెట్టాం కదా, ఇదంతా ఒక సెట్ అయిపోయింది.
ఆ. ఉమ్.
దీన్ని ఇంకొక సెట్ చేసుకోవాలక్క.
ఉమ్.
అంటే ఇప్పుడు నేను చేసిస్తానులేండి మీకు.
ఆ.
ఇది ఆన్లైన్ చేసినట్టుగా వచ్చిన పేపర్ అన్నమాట ఇది. ఇది మన ఫైల్ అంతా తయారు చేసిన ఒరిజినల్స్ కొన్ని పోతానే కదా వాళ్ళకి, ఇవన్నీ మీ దగ్గర ఉంచుకుంటారు. ప్లస్ ఇట్లాంటి స్లిప్ ఇప్పుడు నీకు ఇచ్చిన ఈ స్లిప్ మాత్రం నీ దగ్గర ఉంటుంది.
ఇచ్చింది. ఉమ్.
డబ్బులు ఎప్పుడు పడ్డాయి ఎప్పుడు పడ్డాయా అని చూసుకోవాలి అనుకుంటే నువ్వు నా దగ్గరికి ఈ స్లిప్ తీసుకొని వస్తే నేను చెక్ చేస్తా, ఈ డబ్బులు ఎప్పుడు పడ్డాయా, ఇంకా పడలేదా, ఎక్కడి దాకా వచ్చింది ప్రాసెస్ అనేది మనకు మొత్తం చూపిస్తుంది.
ఉమ్.
ఇది చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఇది నీకు స్లిప్ ఇచ్చా. ఇప్పుడు ఇది ఈ సెట్ ఇంకొక సెట్ జిరాక్స్ ఇస్తాక, ఈ రెండు తీసుకుపోయి మీ లేబర్ డిపార్ట్మెంట్, మనకు లేబర్ డిపార్ట్మెంట్ ఉంది కదా, ఆ లేబర్ డిపార్ట్మెంట్కి పోయి ఈ సెట్ను అక్కడ ఇవ్వండి. రెండు సెట్లు, ఒరిజినల్ ఒకటి, జిరాక్స్ ఒకటి అక్కడ ఇస్తే ఇది మీ దగ్గర ఉంటుంది కాబట్టి ఇది ఇంకొక జిరాక్స్ తీసుకో.
ఉమ్.
తీసుకుంటే అది వాళ్ళకి ఇస్తే వాళ్ళు దీని మీద వాళ్ళకు సబ్మిట్ అయినట్టుగా మనకు ఒక స్టాంప్ వేసి సంతకం పెట్టి ఇస్తారు. అది మన దగ్గర ఉంచుకోవాలి, ఎందుకంటే మనకు డబ్బులు వచ్చేదాకా. మన దగ్గర మనకు డబ్బులు పడలేదు అనుకో, ఒకవేళ పడకుంటే మనం లేబర్ డిపార్ట్మెంట్కి పోయి డబ్బులు పడలేదు సార్ ఇంకా అని అంటే మాకు పేపర్స్ ఎప్పుడు ఇచ్చిళ్ళు మీరు, మాకు ఇక్కడ అయ్యో లేవు కదా అని వాళ్ళు అనడా అన్నారు అనుకో, మనం చూపించడానికి ఒక పేపర్ ఉంటుంది మన దగ్గర, అది మనకు సబ్మిట్ అయినట్టుగా ఉండాలి ఆ పేపర్.
ఆ. ఆ. సరే అక్క.
ఈ పేపరు నేను ఆన్లైన్ చేసినట్టుగా ఈ పేపర్ ప్రూఫ్ మీకు.
సరే. సరే. సరే అక్క.
ఓకేనా, అర్థమైంది కదా? ఈ సెట్ని ఇంకొక సెట్ జిరాక్స్ తీసిస్తా. ఇది జిరాక్స్ తీసి ఇచ్చే ముందు నేను ఒకసారి ఇంకా ఏమేమి పెట్టాలో ఒకసారి చెప్తానండి.
సరే అక్క.
మళ్ళీ లేబర్ కార్డు క్లెయిమ్ అయిపోయిందండి, ఆన్లైన్ చేసాం కదా ఇంతసేపు. వాళ్ళు పాప ఉన్ను ఆమె వాళ్ళ మదరు తంబేసి చేశారు కదా, అది ఆన్లైన్ అయిపోయింది. అయిపోయినాక ఇది వస్తుందండి మొత్తం సెట్. మనం ఒరిజినల్స్ కొన్ని పెట్టాలి, జిరాక్స్లు కొన్ని, ప్లస్ ఆమె తంబు, ప్లస్ వాళ్ళ రెండు ఫోటోలు, ఆన్లైన్ చేసినాక వచ్చిన స్లిప్పు. ఈ స్లిప్ ఉంటే మనం డబ్బులు ఎక్కడి వరకు వచ్చినాయి, ఎన్ని రోజులలో వస్తాయి, ఏడు దాకా అయింది ఆ వర్క్ అనేది చూసుకోవచ్చండి. ఈ రెండు సెట్లు తీసుకుపోయి మనము లేబర్ డిపార్ట్మెంట్లో ఇస్తే దీని మీద ఎంక్వైరీ ఉంటుంది. వీళ్ళు నిజంగానే లేబర్ పని చేస్తున్నారా, అసలు వీళ్ళు తట్టమోస్తున్నారా, ఏంటి వీళ్ళ వర్క్ ఏంటిది అని చూసుకున్నాక దాన్ని క్లెయిమ్ను ఓకే చేస్తారండి. మనకి డబ్బులు ముప్పై వేలు వస్తాయి. అకౌ ఎవరో తల్లి అకౌంట్లో పడతాయి ఈ ముప్పై వేలు. ఆమెదే లేబర్ కార్డు కాబట్టి ఆమె అకౌంట్లోనే పడతాయి. ఇప్పుడు నేను ఈ లేబర్ కార్డు చేస్తుంటే మధ్యలో మధ్యలో అంటే తాపు ఒకటి చెప్పాను కాబట్టి మీకు ఏమేం కావాలో కరెక్ట్గా అర్థం కాకపోవచ్చు, అందుకోసం అనేసి నేను ఒకసారి క్లుప్తంగా అవన్నీ చెప్తాను. మళ్ళీ లేబర్ కార్డు అండి, లేబర్ కార్డు మనకు లేబర్ కార్డు ఉంటుంది కదా, లేబర్ కార్డు ఖచ్చితంగా వన్ ఇయర్ అయిపోయి ఉండాలి. లేబర్ కార్డు వన్ ఇయర్ లోపు చేసిన వాళ్ళవి డబ్బులు రావండి. వన్ ఇయర్ అయిపోయిన తర్వాతనే క్లెయిమ్కు, దేనికి డెలివరీకి అయినా మ్యారేజ్కి అయినా వన్ ఇయర్ తర్వాతనే వర్తిస్తుంది లేబర్ కార్డు. కాబట్టి ఖచ్చితంగా లేబర్ కార్డు వచ్చి వన్ ఇయర్ అయి ఉండాలి. ఆ తర్వాత లేబర్ కార్డు తోటి చలానా ఇస్తాం కదండి ఒకటి, ఇలాంటి చలానా, ఈ చలానా ఒకటండి. ప్లస్ డిశ్చార్జ్ కార్డు ఒరిజినల్, లే డిశ్చార్జ్ కార్డు ఒరిజినలే పెట్టాలి, జిరాక్స్ ఇట్లా పెట్టడానికి లేదు.
ప్లస్ ఈ సెట్ అంత ఉంటుంది కదండి, ఈ ఈ సెట్కి ఒకటి కాన్పు సర్టిఫికేట్ అని ఉంటుంది. ఆ కాన్పు సర్టిఫికేట్లో ఆ పాప ఎక్కడ డెలివరీ అయిందో, ఏ హాస్పిటల్లో డెలివరీ అయిందో ఆ హాస్పిటల్ కాడికి ఈ కాన్పు సర్టిఫికేట్ తీసుకొని పోతే వాళ్ళు స్టాంప్ వేసి సంతకం చేసి ఇస్తారండి. అంటే మా హాస్పిటల్లోనే డెలివరీ అయింది అన్నట్టుగా ఇస్తారు. అదొకటి ఒరిజినల్ పెట్టాలి. Plus date of birth certificate, date of birth certificate అది కూడా ఒరిజినల్ అండి. అదేంటి అంటే మనం ఆ date of birth certificate apply చేసినాక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు రెండు తీసుకోండి సర్టిఫికేట్స్. ఒకటేమో ఈ దీని లేబర్ డిపార్ట్మెంట్ దానికి ఒకటి ఒరిజినల్ పెడితే ఒకటి మీ దగ్గర ఉంటుంది ఒరిజినల్ కార్డు. అది పాపకి ఆధార్ కార్డు దింపుకోవడానికి కానీ పాపకి ఎప్పటికీ వర్తిస్తుంది ఆ date of birth certificate original. Plus తల్లిది మనం లేబర్ కార్డు తల్లిది పెట్టాం కదా, తల్లిది Aadhaar card, ration card, bank account, e Shram card, plus ration card, రెండు ఫొటోస్ ఎవరి తల్లివి, పాపవి అంటే వాళ్ళ బిడ్డవి ఆధార్ కార్డు, వాళ్ళకు అల్లుంది ఆధార్ కార్డు, ప్లస్ ఇద్దరు సాక్షులయ్యి ఆధార్ కార్డులు అండి. అంటే వాళ్ళిద్దరు సాక్షులు మేము ఇది కరెక్టే అని ఒప్పుకున్నట్టుగా ఇద్దరు సాక్షులయ్యి ఆధార్ కార్డులు పెట్టాలి. ఇవన్నీ లేబర్ కార్డు, లేబర్ కార్డు చాలానా, డిశ్చార్జ్ కార్డు original, birth certificate original, కాన్పు certificate original, వాళ్ళ తల్లిది Aadhaar card, ration card, bank account, e Shram card, ration card, రెండు ఫోటోలు, ప్లస్ ఇద్దరు సాక్షులయ్యి ఆధార్ కార్డు, ఇవన్నీ ఒక సెట్ లాగా ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకొని ఈ సెట్లను అక్కడ సబ్మిట్ చేస్తే మీకు ఎంక్వైరీ అయ్యి ఎంక్వైరీ అయిన తర్వాత మనకు మామూలుగా మూడు నాలుగు నెలల లోపు డబ్బులు పడుతున్నాయండి. చాలామంది చేసాము, పడ్డాయి కూడా. ఓకే అండి, thank you. ఇంక ఇందులో ఏమన్నా అర్థం కాకుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ చూస్తున్నారా కానీ చాలా వరకు సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.